అర్జెంటీనా నుండి పార్న్ స్వాలో అనే చిన్న పక్షి తన జాతిని పెంచుకోవటానికి ఒక్కో సంవత్సరం ఫిబ్రవరి నెలలో మొదలై దాదాపు ఎనిమిది వేల మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి మార్చి నెల చివరిలో కాలిఫోర్నియా చేరుకుంటుందట. కాలిఫోర్నియాలో ఒక చర్చిలో నివాసం ఏర్పరచుకుంటాయట ఆ పక్షులు. తన వంశాన్ని వృద్ధి చేసుకుని అక్టోబర్లో తన పక్షి పిల్లలతో తిరుగు ప్రయాణం చేస్తాయి. ఇందులో వింత ఏముంది అంటారేమో, కానీ అవి దాదాపుగా పదహారు వేల ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తాయి. అవి ప్రయాణం చేస్తున్న మార్గంలో ఎక్కడ ఒక్క అడుగు భూమి కూడా కనిపించదు. ప్రయాణం మొత్తం కూడా సముద్ర మార్గమే. అందుకే అవి అర్జెంటీనాలో బయలుదేరే ముందు ఒక చిన్న పుల్లను వాటి సహాయార్థం తీసుకుంటాయట. అవి అలసిపోయినప్పుడు అలాగే ఆకలి వేసినప్పుడు ఆ పుల్లను నీటిపైన వేసుకుని సేద తీరుతాయట. అలాగే దొరికిన ఆహారంతో ఆకలి తీర్చుకుని మళ్ళీ ప్రయాణం మొదలు పెడతాయట. ఇలా ఒక చిన్న పుల్ల ఆధారంతో చిన్న పక్షి అంతంత దూరం ప్రయాణం చేయగలుగుతుంది. అంటే అవి వాటిపైన పెట్టుకున్న నమ్మకం అలాంటిది. పక్షులు వాటికే వాటిపైన అంత నమ్మకం ఉన్నప్పుడు దేవుడు మనకు అన్ని అవయవాలు ఇచ్చాడు. మనం కష్టపడి పని చేయలేమా? ఆ మాత్రం నమ్మకం మనకు లేక ఇతరులపై ఎందుకు ఆధారపడటం? తల్లిదండ్రులపైనో మన సిబ్లింగ్స్ పైనో ఆధారపడటం ఎందుకు? చేత కాదా? కాళ్ళు చేతులు లేని ఎంతోమంది బతుకుతున్నారే, మనం బ్రతకలేమా? ప్రయత్నిద్దాం, ఓడిపోతే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిద్దాం. అంతేగాని సాధించలేమని సూసైడ్ చేసుకోవడమో, ఓడిపోతున్నామని బాధపడతామో, ఇంకోరిపైన ఆధారపడటమో వద్దు. లే, లేచి నిలబడు. నీ పరుపు నిన్ను చీదరించుకోకముందే నువ్వు పని మొదలుపెట్టు. ప్రయత్నిద్దాం, ఓడిపోతే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిద్దాం. సాధించలేనిది ఏదీ లేదు కదా. All the very best.
Hello everyone, నమస్తే. నేను మీ Abhilash. Welcome to my podcast. ఒక టాస్క్ కంప్లీట్ చేయాలంటే మనం కన్సిడర్ చేయాల్సింది ప్రజెంట్ ఉన్న మూడు లేదంటే పరిస్థితో ఇంకో సిచ్యుయేషనో కాదు. అయితే చాలామంది మూడ్ని బట్టే వాళ్ళ పనులు వాయిదా వేస్తూ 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 వెళ్తుంటారు. అందుకే అవి ఎప్పటికీ పూర్తి కాకుండా మరి మైండ్లో మాత్రం అంతకంతకు మరి ప్రెషర్ కుక్కర్లో పెరిగిపోయినంత ప్రెషర్ పెరిగిపోతూ తలనొప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మూడ్ అనేది ఒక జస్ట్ ఎమోషన్ అని మాత్రమే అనిపిస్తుంది. అండ్ అంతేకాదు, దానికంత సీన్ కూడా ఇవ్వాల్సిన పని లేదు. మనం ఫస్ట్ అన్నీ కూడా అంటే అన్ని సంకోచాలు మానేసి, ఏమవుతుందో ఏంటో అనే సంకోచాలు మానేసి, టాస్క్ కంప్లీట్ చేయగలుగుతామా లేదా అన్న డౌట్లు మానేసి, ఫస్ట్ బై నాకు చేతనైనంత నేను చేస్తా, ముందైతే మొదలు పెడదాం బై అని అనుకొని స్టార్ట్ చేయండి. ఎవడు ఆపుతాడో చూద్దాం. ఒక్కసారి మనం అలా మొదలు పెడుతూ ట్రాక్లోకి పడ్డ తర్వాత మన మైండ్, బాడీ అన్నీ కూడా తెలియకుండా ఆ పనికి ట్యూన్ అయిపోతాయి ఇట్లే. అక్కడి నుంచి మిగతా డీవియేషన్లు అన్నీ మర్చిపోయి చాలా సక్సెస్ఫుల్గా ఆ టాస్క్, ఆ పని అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. అయితే ఇక్కడ టాస్క్ అనేది ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉండొచ్చు. చదువుకునే వాడికైతే లైక్ స్టూడెంట్కి అయితే చదువుకోవడం కావచ్చు, వర్క్ చేసేవాడికైతే ఏదన్నా ప్రోగ్రామ్ డిజైన్ చేయడం కావచ్చు, ఆఫీస్ వర్క్ కావచ్చు, అంటే జిమ్కి వెళ్ళాలనుకున్న వాడు పోస్ట్పోన్ చేస్తూ ఉండొచ్చు, రేపు వెళ్దాం మొన్నాడు వెళ్దాం జిమ్కి అనేసి. అంతెందుకు, ఇంట్లో ఉండి అంట్లు తోమాలనుకున్నా కూడా అరే మామ రేపు తోముకుందాంలే ఈరోజు ఎందుకులే అనుకుంటూ ఉండొచ్చు. మనం తరచూ వాయిదా వేసే ప్రతి పనికి, ఇట్లాంటి ఇంతకుముందు చెప్పిన ప్రతి పనికి కూడా మీరు ఇట్లాగా ఫస్ట్ అయితే మొదలెడదాం, ఆ తర్వాత ఏమైతే అది కానీ ఫస్ట్ చేయగలిగింది చేద్దాం అని మొదలెట్టేయండి. ఈ టెక్నిక్ కానీ అప్లై చేస్తే రిజల్ట్ సూపర్గా వస్తుంది. అసలు ఆపద్దు, మొదలెట్టేసేయండి, దూసుకెళ్ళండి. All the very best. ఇంకా ఆపేది లేదు, మిమ్మల్ని ఆపేవాడు ఎవడు లేడు. Take care, bye bye.